హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో విశ్వావసు నామ సంవత్సర ఉగాది వేడుకలు. ఉగాది పండుగ సందర్భంగా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారి దంపతులు. పూజా కార్యక్రమం అనంతరం పంచాంగ శ్రవణం కార్యక్రమం. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో జరుగుతున్న ఉగాది వేడుకల్లో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు.
అయిపోయింది కూడా. నీకు అప్పుడే పెట్టిన క్యాంప్ ఆఫీస్.
పూజాం చ కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన ప్రసమాప్త్యర్థం కలశారాధన. సర్వే సప్తద్వీపే వసుంధరः ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణవేదः అంగేత కలశాంబు సమాశ్రితాన్. ఓం అయాపం విశ్వాభూతాన్యాపః పుష్పాన్నాపో మృడాపో సస్వారేడాపో విరాడాపో అపో చిత్తాపో అపో భూర్భువస్సురాపో గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్. సార్వభౌమాయ మంగళం. అఘోరేభ్యో రఘోరేభ్యో రఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. మహాగణాధిపతయే నమః. ఇది మంగళకర్పూర నీరాంజన దీపం దర్శయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. అందరూ కూడా హారతికి నమస్కారం చేసుకోండి. రక్షాం ధారయామి.
హరిద్రాన్ కుంకుమం చైవం సింధూరం కాజ్వలానిత్యం సౌభాగ్యద్రవ సంయుక్తం గృహాన సురపూజితే హరిద్రోదకస్య విలేపనం సమర్పయామి. కుంకుమం కాంచనం దివ్యం కామనాకామ సంభవ కుంకుమేనార్చన దేవా గృహాన సురపూజితే కుంకుమ విలేపనం సమర్పయామి. ఆయనేతి ప్రాయనేతి ధూర్వాంకురై హృదయశ్చ పుండరీకాని సముద్రస్య గృహాని మే ఇతి అక్షరాన్ సమర్పయామి. అత పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం మేఘదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరస్కరుణమసి స్వాహ. ఓం ప్రాణాయ స్వం అపానాయ స్వం ఉదానాయ స్వం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ఉదకపానీయం సమర్పయామి. నైవేద్యాన్ని సమర్పయామి. నైవేద్యానంతరేణ దివ్యమంగళకర్పూరనీరాంజనదీపం దర్శయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజయాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మంగళకర్పూర నీరాంజన దీపం దర్శయామి. శుద్ధ సార్వభౌమాయ మంగళం. అఘోరేభ్యో రఘోరేభ్యో రఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః మహాగణాధిపతయే నమః ఇది మంగళకర్పూర నీరాంజన దీపం దర్శయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. అందరూ కూడా హారతికి నమస్కారం చేసుకోండి. రక్షాం ధారయామి. సార్వభౌమాయ మంగళం. అఘోరేభ్యో రఘోరేభ్యో రఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః మహాగణాధిపతయే నమః ఇది మంగళకర్పూర నీరాంజన దీపం దర్శయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. అందరూ కూడా హారతికి నమస్కారం చేసుకోండి. రక్షాం ధారయామి. పాపాధిపత్యం కలుగుట వలన దేశంలో రాజులకు అనుకూలంగా లేక ప్రజలు చాలా కష్టాలకు గురవుతుంటారు. మరియు పరస్పర ద్వేష అసూయ భావాలతో రాజకీయ నాయకులు ప్రజలకు స్వార్థచిత్తులై చంచల స్వభావంతో నిర్ణయాలు తీసుకోలేక పోతుంటారు. వర్షలగ్నాధిపతి మేఘాధిపతి కూడా రవి అయి పాపస్థానగతుడైన వలన రాజులకు ఏ నిర్ణయం చేయాలో అర్థం కాక కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. వర్షములు అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా జగర్లగ్నం అనుసరించి సరియైన వర్షములు కురిసినప్పటికీ కూడా ఆహార ధాన్యములు ధరలు పెరుగుతుంటాయి. వైశాఖ మాసంన ప్రజా సంక్షోభం, కలహాలు మరియు ఉష్ణోగ్రతలు పెరిగి జన నష్టం కలుగుతుంది. వర్షలగ్నంలో అష్టమ స్థానంన 6 గ్రహాలు షష్టగ్రహ కూటమి ఉండటం వలన రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు జరిగినప్పటికీ కూడా ప్రాణ నష్టం మాత్రం తక్కువగా ఉంటుంది. బట్టలు, బంగారం వ్యాపారులకు నష్టం కలిగి ఆత్మహత్యలకు పాల్పడుతుంటారు. పండితులు, సన్యాసులు, పీఠాధిపతులకు అవమానాలు జరుగుతుంటాయి. స్త్రీలు అన్ని రంగాలలో రాణించినప్పటికీ కూడా క్రీడ, విద్యా రంగాలలో విశేషంగా ప్రతిభ చూపుతుంటారు. స్త్రీ పురుషులు అనుచితంగా ప్రవర్తించి కులాంతర వివాహాలు ఎక్కువగా జరుగుతుంటాయి. పురుషులు శక్తి సామర్థ్యం పెంచుకో. శంకరాచార్య మాధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. శ్రీ గురుభ్యో నమః. ఈ సంవత్సరానికి విశ్వవసు అనేటువంటి సంవత్సరం, ప్రభాతి షష్ఠి సంవత్సరాలు అంటే 1 నుండి 60 సంవత్సరాలలో ఈ సంవత్సరం 39వ సంవత్సరం నడుస్తోంది. దీనికి విశ్వవసు అనేటువంటి సంవత్సరం ఉంటుంది. పోయిన సంవత్సరం క్రోధి, అందరం కోపంగా కొట్లాటలతో ఉన్నాం. ఈసారి విశ్వవసు, అందరం కూడా విశ్వాసంగా ఉంటాం. ఎవరిని కానీ మంచిగా నమ్మొచ్చు. ఈ సంవత్సరం మొత్తం అందరూ కూడా విశ్వాసంగానే ఉంటారు. మనం చెప్పిన పనులన్నీ అయిపోతుంటాయి, మంచిగా ఉంటుంది. విశ్వవసునామ సంవత్సరం కాబట్టి అందరూ కూడా విశ్వాసంగా ఉండాలి. మనం కూడా ఒకరికి సహాయం చేయాలి. మనం ఒకరికి చేస్తే మనకి ఇంకొకరు సహాయం చేస్తారు. చేసిన వాళ్ళే మాత్రం ఎట్టి పరిస్థితులలో చేయరు. కాబట్టి సహాయం చేయాలి. విశ్వవసునామ సంవత్సరం అందరూ. వారికి 11 వాళ్ళ సంపాదన, 11 వాళ్ళ ఖర్చు, ముగ్గురు పూజిస్తారు, ఆరుగురు అవమానిస్తారు. కన్యారాశి వారికి 14 వాళ్ళ సంపాదన, 2 వాళ్ళ ఖర్చు, ఆరుగురు పూజిస్తారు, ఆరుగురు అవమానిస్తారు. తులారాశి వారికి 11 వాళ్ళ సంపాదన, 5 వాళ్ళ ఖర్చు, ఇద్దరు పూజిస్తారు, ఇద్దరు అవమానిస్తారు. వృశ్చిక రాశి వారికి 2 వాళ్ళ సంపాదన, 14 వాళ్ళ ఖర్చు, ఐదుగురు పూజిస్తారు, ఇద్దరు అవమానిస్తారు. ధనస్సు రాశి వారికి 5 వాళ్ళ సంపాదన, 5 వాళ్ళ ఖర్చు, ఒకరు పూజిస్తారు, ఐదుగురు అవమానిస్తారు. మకర రాశి వారికి 8 వాళ్ళ సంపాదన, 14 వాళ్ళ ఖర్చు, నలుగురు పూజిస్తారు, ఐదుగురు అవమానిస్తారు. కుంభరాశి వారికి 8 వాళ్ళ సంపాదన, 14 వాళ్ళ ఖర్చు, ఏడుగురు పూజిస్తారు, ఐదుగురు అవమానిస్తారు. మీనరాశి వారికి 5 వాళ్ళ సంపాదన, 5 వాళ్ళ ఖర్చు, ముగ్గురు పూజిస్తారు, ఒకరు అవమానిస్తారు. ఈ విధంగా ఈ సంవత్సరం ఆదాయం
వసు నామ తెలుగు ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగ పూట షట్రుచులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. తెలంగాణ ప్రజాపాలన లోపల ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ లాభం జరిగే విధంగా కార్యక్రమాలు జరగాలని, ఆ విధంగా భగవంతుడు ఆశీర్వచనమేయాలని కోరుకుంటూ, పాడి పంటలతోటి ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ప్రశాంతంగా అందరూ సుఖంగా బతకడానికి ఈ ఉగాది పర్వదినం రోజు ప్రతి ఒక్కరూ పూజ చేసుకొని ఆశీర్వచనం కోరుతూ వారందరికీ శుభం జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను.
మీరు అలాగే సరా?
ఉంది మరి.
రా, అటు అటు అడ్డం ఉండవు.
అయిపోయింది కూడా. నీకు అప్పుడే పెట్టిన క్యాంప్ ఆఫీస్.
సార్వభౌమాయ మంగళం. అఘోరేభ్యో రఘోరేభ్యో రఘోరఘోరేభ్యః సర్వేభ్యః భ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః మహాగణాధిపతయే నమః ఇది మంగళకర్పూర నీరాంజన దీపం దర్శయామి. నమస్కరోమి. రక్షాంధారయామి. అందరూ కూడా హారతికి నమస్కారం చేసుకోండి. రక్షాంధారయామి. బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్. హరయే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతేషా భూమిభారకాః ఇట్లా ఏతేషామవరేదన బ్రహ్మకర్మ సమారభేత్. ప్రాణాయామం చ కరిష్యే. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం. అక్షింతలు వదిలిపెట్టండి. ప్రథమే మహాగణాధిపదేవత పూజాం చ కరిష్యే. ఆధౌ నిర్విఘ్నేన ప్రసమాప్తం కలశారాధన. సర్వే సప్తద్వీపేవ సుందరః ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్మణ వేదః అంగేత కలశాంబు సమాశ్రితాన్. ఓం అయాపం విశ్వాభూతాన్యాపః పుష్పాన్నాపో మృడాపో సస్వారేడాపో విరాడాపో అపో అపో భూర్భువస్సురాపో. గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. ఓం.